నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో పెబ్బేరు మార్కెట్ వచ్చేసి పొట్టేళ్ళ ధరలు అనేవి ఎంత అనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పొట్టేళ్ళు ఇక్కడ వచ్చేసి బ్రదర్ ఏం చెప్తుండ్రు రేట్ ఇవి? రేట్ ఏం చెప్తుండ్రు ఇవి?
పదమూడు.
ఒకటి పదమూడు వేల ఒకటి పదమూడు వేలు అంటే జోడి ఇరవై ఆరు వేలు చెప్తుండ్రా అన్న. ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఏం చెప్తుండ్రు?
ఎట్లా ఒకటి పదమూడు వేల
పదమూడు వేల ఐదు వందలు. ఎంత వయసు ఎంత దీనిది?
ఉంటుంది అన్న, ఆరు నెలలు
ఆరు నెలల?
ఆరు ఏడు నెలలు ఉంటుంది.
ఆరు నెలలు అంటుండు. వ్యాపారమా?
సాకితే
సాకినేటివేనా? ఓకే, సాకినేటివి అంటుండు. ఇక్కడ వచ్చేసి ఆరు నెలల పొట్టెలు అంటుండు. ఇద్దరు మార్కెట్కి అయితే వచ్చినవి పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు అంటే జోడి ఇరవై ఏడు వేలు పడుతుంది. అదే జత ఇరవై ఏడు వేలు చెప్తుండే. ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో జత ఇరవై ఏడు వేలు చెప్తుండే. ఇంకా నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు ఎంత ఉన్నాయి. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
రేట్ అన్నా పంతొమ్మిది వేలు చెప్తున్నా.
జోడియా?
జోడి పంతొమ్మిది.
జోడి పంతొమ్మిది వేలు. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
అయ్యా నాలుగు వేలు పిల్లలు
నాలుగు నెలలు. నాలుగు నెలల పిల్లలు అంటుండే జోడి పంతొమ్మిది వేలు చెప్తున్నారు.
పదహారు లక్షలు అడుగుతున్నారు.
పదహారు లేక అడుగుతున్నాను. ఇవి వచ్చేసి పదహారు లేక అంటే ఒకటి ఎనిమిది వేలు లెక్క పడుతుంది పెబ్బేరు మార్కెట్.
బాగా మీడియా.
ఒకటి ఇక్కడ చిన్న సైజు పిల్లలు కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్ ఏం చెప్తుండో. బ్రదర్ ఏం చెప్తున్నా అన్న రేట్ ఇవి?
అన్న పదమూడు వేల ఎనిమిది వందలు చెప్తున్నా.
రేట్ ఏం చెప్తుండ ఇవి? పదమూడు వేల ఎనిమిది వందలు జోడి. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఇవి మూడు నెలల పదహైదు దినాల పిల్లలు, మూడు నెలలు నాలుగు నెలలు అయింది.
మూడు నెలల పది మూడు నెలలు నాలుగు నెలల పిల్లలు. పదమూడు వేల పదమూడు వేల పదమూడు వేల ఎనిమిది వందలు చెప్తుంది.
వస్తే రేట్ మాట్లాడేస్తుంది. ఎనిమిది వందలు
అంటే ఒకటి ఏడు వేల దాకా పడుతుంది.
అంటే ఇవి కొండవన్నా, నాటుకొండ కాదు, ఇది ప్యూర్ కొండ.
అవునవును,
మామూలు బయట అమ్మేది వేరే.
ఇవి కొండ పొట్టేళ్ళు అంట. రేట్ అనేది ఉంటుంది అంటుంది. ఇక్కడ వచ్చేసి మార్కెట్లో వచ్చేసి చిన్న చిన్న మేకపోతులు కూడా ఉన్నాయి. ఒకసారి తను అడుగుదాం ఏం చెప్తున్నా. అమ్మా ఏం చెప్తున్నా అమ్మాయి రేటు?
పద్మలానా మూడు వేల ఐదు వందలనా?
ఇవి మూడు వేల ఐదు వందలు. ఎంత వయసు దీనిది?
రెండు నెలల? ఓకే, మూడు వేల మూడు వేల ఐదు వందలు అంటే ఈ పిల్లలు వచ్చేసి మూడు వేల ఐదు వందలు పిల్లలు వచ్చేసి చిన్న చిన్న పిల్లలు. బ్రదర్ ఏం చెప్తున్నా రేట్ ఇది? ఏం చెప్తున్నా?
చిన్న గొర్రె పిల్ల, చిన్న సన్న పిల్ల అంటారు.
అవి సన్న పిల్లనే. ఏం చెప్తున్నా రేటు?
రెండు వేల ఐదు వందలు.
రెండు వేల ఐదు వందలు. ఎన్ని రోజుల పిల్లలు ఇది?
ఇంకా పదిహేను పదిహేను దినాలు.
ఇవి చిన్న చిన్న పొట్టేళ్ళు ఇవి. రెండు వేల ఐదు వందలు అంటే ఇవి వచ్చేసి పది రోజుల పిల్లలు కూడా ఉంటుందో ఉండవు.
యూట్యూబ్ ఛానల్
రెండు వేల. Anu Lucky creations, Anu Lucky creations, Anu Lucky
Amulya అనులకి.
చెప్పనా? అది పాలు
రెండు వేల ఐదు వందలు అంటే ఇవి వచ్చేసి చిన్న చిన్న పొట్టేళ్ళు కూడా ఈ రేటు చెప్తున్నారు మార్కెట్లో. పాలు తాగే పిల్లలు కూడా అమ్మేస్తుంటారు మార్కెట్లో. నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి కసాబ్ వచ్చేసి కటింగ్ పోయేటి. వీటిని ఎక్కువ కటింగ్ చేసే మాస్టర్ చేస్తుంటారు, కటింగ్ పోయేటివి అవి. హోటల్ మార్కెట్ అయితే ఎక్కువనే ఉంది మార్కెట్. ఈ వారం అయితే ఎక్కువనే కనబడుతుంది రద్దీగానే. ఇక్కడ ఉన్నాయి పెద్ద సైజు హోటళ్ళు. ఏం చెప్తున్నారు రేటు అన్న? ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
నాలుగా ఎనభై చెప్పిన, ఎనభై ఐదు.
నాలుగు కలిసి ఇవి నాలుగు కలిసి ఎనభై ఐదు.
నాలుగు కలిసి ఎనభై చెప్పిన.
నాలుగు కలిసి ఎనభై ఐదు వేలు. ఇవి నాలుగు కలిసి ఎనభై ఐదు వేలు చెప్తుండే ఇతడు వచ్చేసి. వయసు ఎంత ఉంటుంది? వయసు
ఇవా మూడున్నర అంతే. మూడేళ్ళ పిల్లలు మూడున్నర.
మూడున్నర మూడున్నర ఏళ్ళు మూడున్నర ఏళ్ళు ఎనభై ఐదు వేలు చెప్తుంది ఇతడు వచ్చేసి. నాలుగు కలిసి ఎనభై ఐదు వేలు అన్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు. మార్కెట్ అయితే హోటల్ మార్కెట్ అయితే ఒకసారి అయితే బెటరే, ఎక్కువనే వచ్చినాయి మార్కెట్కి. బ్రదర్ ఏం చెప్తున్నా అన్న రేట్లు?
రా అన్న సుధాకర్
అన్న రేట్లు ఏం చెప్తుండ్రు?
కెరా రేట్ అంటే చెప్పుకో.
ఏం చెప్పినా అన్న రేటు చెప్పనా?
రేట్ అది తెలియదు అన్న, సెట్ తినిపోయింది.
వీడియోలో.
అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా నేను ఒకసారి అడుగుదాం ఇవి పిల్లలు ఏం చెప్తున్నా అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు?
పదమూడున్నర జత.
జత పదమూడున్నర. ఎంత వయసు ఎంత తినలేదు?
ఆరు నెలలు.
ఆరు నెలల పిల్లల? ఆరు నెలల పిల్లలు పదమూడు పదమూడున్నర పదమూడున్నర అంటే ఆరు వేల ఐదు వందల లెక్క చెప్తుంది. ఇవి వచ్చేసి ఆరు వేల ఐదు వందలు ఆరు వేల ఐదు వందల లెక్క చెప్తుంది రేట్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఒకసారి అడుగుదాం ఈ పొట్టేళ్ళ రేటు. పెద్ద సైజు ఉంది. ఏం చెప్తున్నా అన్న రేటు?
ఏ ఛానల్ అన్న?
Anu Lucky creations. ఏం చెప్తున్నా రేటు?
రేట్ జత ఇరవై నాలుగు వేలు.
జత ఇరవై నాలుగు వేలు చెప్తున్నా. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
మా నాయన మా డాడీ.
మీ డాడీకి తెలుసా? పెదాంచి ఏం చెప్తున్నావు రేటు?
ఏం చెప్తున్నావు?
రేట్ ఏం చెప్తున్నా?
జత పన్నెండు. జత పన్నెండు ఇరవై నాలుగు.
జత ఇరవై నాలుగు వేలు చెప్తున్నా. జత ఇరవై నాలుగు వేలు చెప్తుండే ఇతడు వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో జత ఇరవై నాలుగు వేలు అంటే ఎన్ని ఎన్ని నెలల పిల్లలు?
ఇవే సంక్రాంతి అప్పుడు అంటే ఆరు నెలల పిల్లలు.
ఆరు నెలల ఆరు నెలల పిల్లలు అంటే ఇవి మార్కెట్కి అయితే వచ్చినాయి. ఓకే, ఇలాంటి వీడియోస్ మరేం చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఈ మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం అయితే జరుగుతుంటుంది. మార్నింగ్ ఫైవ్ కల్లా స్టార్ట్ అవుతుంది మార్కెట్ అనేది. కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి, మీకు ఎలాంటి ఫోటోలు అయినా దొరుకుతాయి మార్కెట్లో.